తమిళనాడు హక్కులు స్వయం ప్రతిపత్తి కోసం హై లెవెల్ కమిటీ రాష్ట్ర అసెంబ్లీలో ప్రకటించిన C M Stalin. Supreme court retired judge justice Kurian Joseph నేతృత్వంలో ఏర్పాటు. హక్కుల రాష్ట్రాల హక్కులను కేంద్రం హరిస్తుంది. హక్కుల పరిరక్షణ కేంద్రంతో సంబంధాల మెరుగుదలకే కమిటీ. రాష్ట్ర జాబితా నుంచి ఉమ్మడి జాబితాలో చేర్చిన వాటిని వెనక్కి ఇవ్వాలని డిమాండ్. మొత్తానికి తమిళనాడు హక్కులను కాపాడుకోవడానికి స్వయం ప్రతిపత్తి కోసం, అమ్మ స్వయం ప్రతిపత్తి కావాలట వాళ్ళకు, తమిళనాడు వాళ్ళకు. ఏంది మెల్లమెల్లగా మెల్లమెల్లగా చూసి దేశం కావాలని అడుగుతారా ఏంది మరి తమిళనాడు వాళ్ళు? ఆల్రెడీ ఇది గతంలో మనకు స్వతంత్రం రాకముందే, స్వతంత్రం స్వతంత్ర పోరాట సమయంలోనే గాంధీజీకి ఆకర్షితుడైన పెరియార్ రామస్వామి గారు ఇక బ్రిటిష్ వారు మనకు స్వతంత్రం ఇచ్చిపోతారనంగా మీ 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 ప్రతిపాదనలు ఏంది బ్రిటిష్ ప్రభుత్వం ముందర పెట్టండి అని అనేక మందిని అడిగినప్పుడు దక్షిణ భారతదేశం నుండి పెరియార్ రామస్వామి గారు మాకు ద్రవిడిస్తాన్ అనే ఒక దేశం కావాలని ప్రతిపాదన పెట్టిండు. ఇక అటు ఉత్తర భారతదేశం వాళ్ళంతా కలిసి వాళ్ళు హిందుస్థాన్ కావాలని వాళ్ళొక ప్రతిపాదన పెట్టిండ్రు. ఇటు పాకిస్తాన్ వాళ్ళు అంతా కలిసి మాకు పాకిస్తాన్ కావాలని ఒక ప్రతిపాదన పెట్టిండ్రు. ఈ మూడు ప్రతిపాదనల్లో ఆ ద్రవిడిస్తాన్ అనే ప్రతిపాదనను అంబేద్కర్ గారు దగ్గరుండి దీన్ని వద్దండి ఇప్పుడే అని ఆయన ఆపిండు. కాబట్టి మరి ఇప్పుడు వాళ్ళు స్వయం ప్రతిపత్తి అన్నారంటే మాకే అధికారం ఉండాలి మా రాష్ట్రం మీద అని అడుగుతున్నారు వాళ్ళు. మా రాష్ట్రం మీద ఎవరికి అధికారం ఉండకూడదు. ఇక స్వయం ప్రతిపత్తి అంటే వీళ్ళకు ఆ కేంద్రం నుండి వచ్చే ఆ అన్ని రకాల్లో ఎక్కువ వాటా కూడా దక్కాలనేది, పైగా రాష్ట్రానికి సంబంధించిన పన్నులు వాళ్ళకి గట్టే అవకాశం లేకుండా చేస్తాను అన్నట్టు ఒక విధంగా మా పన్నులు మీకు గట్టం. చూడు ఎంత ఎంతకు తెగించింలో తమిళనాడు. గది లీడర్షిప్ అంటే ఏం చేసిండ్లు? డీమా మొన్న వచ్చింది కదా అది, మన అదేంది వీళ్ళేదో తీసుకురావాలని చూసిండ్రు కదా, డీలిమిటేషన్ డీలిమిటేషన్ తీసుకురావాలని చూస్తే వాళ్ళు స్వయం ప్రతిపత్తి కావాలని వాళ్ళు కోరుతారు. స్వయం ప్రతిపత్తి మొన్నటి వారికి దేనికి ఉండే? కాశ్మీర్కి ఉండే, కాశ్మీర్కి ఉండే. కాబట్టి స్వయం ప్రతిపత్తి కోసం ఆలోచన చేసిందంటేనే భారతదేశం నుండి మేము ప్రత్యేకమని చెప్పకనే చెప్తాడు స్టాలిన్ గారు. మీకు మాకు సంబంధం లేదు, ఓవర్ చేస్తే మేము ఎంతకు తెగించాలో అంతకు తెగిస్తాం అని చెప్తాడు. ఇక మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ మీరు కూడా ఒక ఆలోచనకు రాగండి రాండి. ఎందుకంటే హిందుత్వం పేరుతోటి మోడీ గారు మన మీద, మన రాష్ట్రాల మీద చిన్న చూపు, మన సంస్కృతి మీద, మన గ్రామ దేవతల మీద చిన్న చూపు, వాళ్ళు చెప్పినవే జరగాలని మొండితనానికి పోతాను. కాబట్టి స్టాలిన్ గారు లాంటి ఒక ధైర్యాన్ని, సాహసోపేతమైన నిర్ణయాలను మనం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనికోసం ఒక కమిటీ వేసిండు, హై లెవెల్ కమిటీ. ఓ హై లెవెల్ కమిటీ వేసి ఒక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిని, జస్టిస్ కురియన్ని దీనికి నేతృత్వం పెట్టి, జోసెఫ్ అనే కురియన్ జోసెఫ్ అనే నేతృత్వంలో కేంద్రం రాష్ట్రాల హక్కులను హరిస్తుందని చెబుతూ, పైగా మళ్ళీ ఏమంటారు ఇక్కడ తెలివిగా, కేంద్రంతో సంబంధాల మెరుగుదల కోసం మాత్రమే ఇది అంటాను. కాదు, దీని వెనుక ఉన్నది వేరే.
కాబట్టి రాష్ట్రాల జాబితా నుంచి ఉమ్మడి జాబితాల్లో చేర్చిన వాటిని వెనక్కి ఇవ్వాలని డిమాండ్. కొన్ని ఉమ్మడి ఒప్పందాలు ఉంటాయి కేంద్రానికి రాష్ట్రాలకు మధ్య, మాకు అవసరం లేదు, మాకే ఉండాలి అవి అని చెప్తున్నాడు అన్నట్టు. చలో మనం మనము తెగిస్తే తప్పించి ఈ నార్త్ ఇండియన్ నార్త్ ఆ వాళ్ళతోటి ఆ లీడర్లతోటి మనం నెగలం, మనం తెగించవలసింది ఏదో ఒక రోజు.